జంగారెడ్డిగూడెము మండలము గురవాయిగూడెము గ్రామం నందు తెల్ల మద్ది చెట్టు క్రింద స్వయంభువులైన వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దర్శనార్థము చుట్టుపక్కల గ్రామముల నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి ఆలయము చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి మొక్కుబడులు తీర్చుకొని శ్రీ స్వామివారికి అత్యంత ప్రీతికరమైన తమలపాకులు, నాగవల్లి దళములతో ఇక అష్టోత్తర పూజలను, అన్నప్రాసనలు, వాహనం పూజలను ఆలయ అర్చకులచే నిర్వహించుకొని ఉన్నారు. ఈ రోజున ఇక శ్రీ స్వామివారి దర్శనార్థము విచ్చేసిన సుమారు 800 భక్తులకు శ్రీ స్వామివారి నిత్యాన్నదాన సత్రమునందు అన్నప్రసాద వితరణ జరపబడింది. ఈ రోజు మధ్యాహ్నము, సాయంత్రము ఇక 1 గంట వరకు శ్రీ స్వామివారి దేవస్థానముకు వివిధ సేవల రూపేణ ఇక 1,04,100 రూపాయలు ఆదాయం వచ్చింది. శ్రీ స్వామివారి జన్మ నక్షత్రము పూర్వభద్ర నక్షత్రం కావున శ్రీ సువర్చల హనుమాను కళ్యాణము ఆలయ ప్రకారం మండపం నందు ఆలయ అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలో జరిగినవి. శ్రీ స్వామివారి దర్శనార్థమై విచ్చేసిన భక్తులు ఎటువంటి అసౌకర్యములకు కలగకుండా ఆలయ పర్యవేక్షకులు కృష్ణ కురిగంటి రంగారావు గారి పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు గావించినట్లు ఆలయ నిర్వాహక అధికారి ఆకుల కొండలరావు తెలిపారు.